ముందుగా కోర్సు డైరెక్టర్ ఎంఈఓ మేడం గారికి, మనకి శిక్షణ ఇచ్చినటువంటి ఆర్పీలకి, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంలకి, ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు. మహిళలు ఎక్కువ ఉన్నారు, 60% ఉన్నారు మన ఉపాధ్యాయునిలు, జెంట్స్ <laughs> అందుకే మేడం. అయితే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఏ కార్యక్రమం తీసుకున్నా ఎండ్ ఆఫ్ the time కూడా మాకు ముఖ్యమే. కాకపోతే నెక్స్ట్ ఇంకొద్ది ముందు పెట్టాలి. ఇది ప్రతి ఒక్కరు వస్తున్నారు, వెళ్ళిపోవాలంటున్నారు, మళ్ళీ మాట్లాడుతున్నారు. ఇదేంటి 5 నిమిషాలు అంటున్నారు, 10 నిమిషాలు అంటున్నారు, మళ్ళీ మాట్లాడుతున్నారు, తప్పదు. అంటే రివ్యూ అనమాట. కానీ ఇంకా ఎర్లీగా పెట్టుకుంటే బాగుండేది. అందరి దగ్గర నుంచి మనం అసలు ఇక్కడ మీరు చెప్పి అందరూ ఆర్పీలు 8 మంది, మీరు అంత చెప్పింది ఒక 10 మంది చెప్పింది ఒక ఎత్తు అయితే, ఇక్కడ 90 మంది నుంచి సేకరించాలి. ఫస్ట్ ఆ సమస్యలు ఎక్కడ ఉన్నాయి, పాఠశాలలో ఉపాధ్యాయులకి విద్యార్థులకి ఏం సంఘర్షణ జరుగుతుంది, ఏంటి అక్కడ మనం డెవలప్ చేసుకోవడానికి ఏంటి, వాళ్ళ దగ్గర నుంచి సమస్యలు విన్నప్పుడే ఇక్కడ పరిష్కారం దొరుకుద్ది. కాబట్టి ఏ కార్యక్రమం నిర్వహించినా కానీ ఎండ్ ఆఫ్ the time కూడా మనకి ముందే ఒక 5 నిమిషాల ముందు వదిలేయండి, రిలాక్స్ అవుతారు. అయితే స్టార్టింగ్లో మేడం బిఫోరు ఈ సెషన్ కంటే ముందు నేను గ్రౌండ్లో ఉన్నప్పుడు వీర్రావి గారితో మాట్లాడటం, ఈ లంచ్ ఏర్పాట్ల గురించి చెప్పటం అవన్నీ విన్నా. అంటే క్యాటరింగ్ ఇవ్వకుండా వండియాలని ప్లాన్ చేశారు. కాకపోతే కొండలరావు గారు ముందుకు రాకపోవటం వల్ల మొదటి 2 రోజులు క్యాటరింగ్ ఇచ్చారు. తర్వాత చాంద్ గారు నేను వెళ్ళి ఆ సలహాలు సూచనలు పెట్టి పెట్టారు. అందులో కొంచెం 2-3 సలహాలు సూచనలు వచ్చినాయి. దాన్ని వెంటనే వెళ్ళి మేడం ఇట్లా కాదు వండిద్దాము, మనకు వచ్చిన బడ్జెట్లోనే చేద్దాము అని అంటే ఓకే చేస్తారు మీరంటే ఓకే శ్రీనివాసరెడ్డి గారు మేము చేస్తాము అని అన్నాం. సరే 3 రోజులైతే మంచిగా ఏర్పాటు చేసినాం, అందించినాం. నిన్న ఒక మ్యారేజ్కి వెళ్ళాం. మన తోటి ఉపాధ్యాయుడు నూతనంగా నియామకం చేపట్టేటువంటి ఎస్ నాగాంజనేయులు ఆ పెళ్ళికి వెళ్ళాం, ఆశీర్వదించడానికి వెళ్ళాం. వాళ్ళ హెచ్ఎం గారు మేము ఒక 10 మంది వెళ్ళాం. ఆయన అక్షంతలు వేసి ఆశీర్వదిస్తుంటే పక్క పిలిచి, సార్ మా స్కూల్లో దొంగలు పడ్డారు, మీరు నా దగ్గర కాదు ముందు అక్కడ పోండాడు. ఇదేంటి ఆ సార్ హెచ్ఎం సారు ఎంజాయ్ చేయలేకపోతుండే, పెళ్ళికి ఎంజాయ్ చేయడానికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే స్కూల్లో దొంగలు పడ్డారు, మెటీరియల్ దొంగిలించబడింది. ఆ పెళ్లి చేసుకునే మూడులో నుంచి మాకు చెప్తే భోజనం చేసి వెంటనే వెళ్ళిపోయాను అక్కడికి. ఆ 10 మందికి మేడం చెప్పారు, మేడం అక్కడ స్కూల్లో మెటీరియల్ దొంగిలించబడ్డట, మేము అక్కడికి వెళ్ళి వస్తాం, మీకు పర్మిషన్ అని అంటే ఓకే సార్ వెళ్ళండి అంటే వెళ్ళాము. అక్కడ గ్రౌండ్లో గేట్లు తాళాలు పగలగొట్టి 50 మంది అంటే గ్రామస్తులు, పెద్దలు, విద్యార్థులు అందరూ ఆడుతున్నారు. వెంటనే వాళ్ళందరినీ పిలిచాము, సార్ వచ్చండి, గేట్ తాళాలు పగలగొట్టున్నాయి, బడి తాళాలు తీసున్నాయి, గేమ్స్ మెటీరియల్ దొంగిలించడం జరిగింది. అందరినీ పిలిచి ఇది బడి ఆస్తి, ఇది తర్వాత నెక్స్ట్ సీరియస్గా ఉంటుంది, మీరు ఎవరైతే ఆడుకోవడానికి తీసి ఉండొచ్చు, వెంటనే 1 డే టైం ఇస్తాం మేము, ఎస్ఐ కానీ ఎంఈఓ మేడం కానీ వాళ్ళు ఇంటర్ఫీర్ అవ్వకుండానే, ఇది ఇంటర్ఫీర్ అయితే మాత్రం సీరియస్గా ఉంటుంది, మీరు తీసుకొచ్చి ఇవ్వండి అని మేడంతో చెప్పి మేము వచ్చేసి వాళ్ళని కోఆర్డినేషన్, వాళ్ళు పక్కదో పట్టిస్తున్నారు. అక్కడ ఉన్న బడిలో ఉన్న నర్సరీని తొలగించలేదని మా మీద రివర్స్ అయ్యారు. అసలు సమస్య ఇది, ఈ సమస్యను పక్కదో పెట్టడానికి వేరే చెప్తే దానికి ఒక ప్రాసెస్ చెప్పాము. తర్వాత వాళ్ళిద్దరిని ఉంచి మీరు తాళాలు వేసి రండి అని చెప్పి మేమందరం వస్తుంటే ఈ డిఎన్పి దాకా వచ్చేసరికి వెంటనే వాళ్ళు మెటీరియల్ తీసుకొచ్చి ఇచ్చేసారు. మెటీరియల్ తీసుకొచ్చి ఇచ్చి అదొక హ్యాపీ అనిపించింది. అంటే మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలా, 100% మనమే పరిష్కరించుకోవాలా. మన సమస్యలు మనం పరిష్కరించుకోకపోతే మేడం దగ్గరికి వెళ్దాం, తర్వాత పై అధికారుల దగ్గరికి వెళ్దాం. ఎవరికి వాళ్ళే సమస్యను పరిష్కరించుకోవడానికి మనం సొంతగా కొంచెం ఎఫర్ట్ పెడితే సమస్య పరిష్కరించబడుతుంది. అట్లే ఈ సెషన్లో ఇక్కడ ఇచ్చినటువంటి ఆర్పీల దగ్గర నుంచి ఆ ఇంగ్లీష్ మేడం అయితే చాలా చక్కగా ఒక మొక్కకి అంటుకట్టినట్టు చాలా ఎఫర్ట్ పెట్టి ఇంత టాలెంట్ ఉంది మన మండలంలో ఆర్పీగా ఉన్నారని నేను గమనించలేదు. మేడం రిటైర్ అయ్యే వరకు కూడా ఆర్పీకి వెళ్ళటానికి మేడంని ప్రోత్సహించవచ్చు. అట్లే ఒక ఇద్దరు షార్టేజ్ ఉందని తెలిసినప్పుడు న్యూ టీచర్లకి నేను మేడం గారు కూడా చెప్పారు, ఎవరు ముందుకు రావట్లేదు. ఫస్ట్ 2 డేస్ ఆబ్సెంట్ అయ్యారు. మేడం గారు చెప్పారు, తర్వాత వెళ్ళండి మీరు అక్కడ ఏమి చేయొద్దు, అటెండెన్స్ ముఖ్యం అన్నారు. వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ పెర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంది. రాబోయే రోజుల్లో చాలామంది జూనియర్స్ ఆర్పీలుగా ఉండటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ వినియోగించుకుందాం. ఏ సమస్య వచ్చినా మీ సహకారంతో ముందుకు తీసుకెళ్ళి మనందరం కూడా కల్లూరు మండలాన్ని అందరికంటే జిల్లాలో రాష్ట్రంలో ముందుంచడానికి మా సహకారం ఉంటుంది. దాంతోపాటు ఒక చిన్న విషయం మేడం, కొత్తగా వచ్చినటువంటి 44 మందికి మీరు ఇచ్చినటువంటి సర్వీసు అంటే ఏ ఫైల్ మీద సంతకం ఆగలేదు. అసలు రాష్ట్రంలోనే ఫస్ట్ శాలరీ తీసుకుంది కల్లూరు మండలం ఉపాధ్యాయులు. ఏది ఆగలేదు అసలు. అంటే ఎవరు పోయినా కానీ ఫైల్. దాంతోపాటు ఎస్ నాగాంజలి చిన్న కోరుకోండి, పాపం ఆ మేడము జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత అంటే 15 లాస్ట్ సెషన్లో కూడా ఆ మేడంకి 15 రోజుల ముందు డెలివరీ అయింది. ఆ జాబ్లో ఎంటర్ అవడంతోనే మళ్ళీ 10 రోజుల్లోనే అంటే 15 రోజుల ముందు డెలివరీ అవుతుందని భయపడి పర్మిషన్ ఇస్తారు ఇది అని అడగలేకపోయింది. మేడం దగ్గరికి వెళ్ళండి అంటే మేడం వెళ్ళంగానే మెటర్నిటీ లీవ్ పర్మిషన్ ఇచ్చారు, సంతకం పెట్టారు. తెల్లారి డెలివరీ అయింది. లేకపోతే బళ్ళు డెలివరీ అవ్వాల్సి వచ్చేది. అంటే భయపడద్దు, మీరు ఏదైనా మేడం దృష్టికి తీసుకెళ్ళండి, ఖచ్చితంగా సమస్య పరిష్కరించబడుతుంది. మేడంకి ఆధార్ కార్డులో లోపం వల్ల ఇప్పటికీ శాలరీ రాలేదు, 6 నెలలు అయింది. అంటే అది మేడం గారిది ఆధార్ కార్డు అప్డేట్ చేయకపోవడం వల్ల ఈ నెల నుంచి రెగ్యులర్ శాలరీ వస్తుంది. ఆ పెండింగ్ బిల్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు. అయినా కానీ ఆర్థికంగా మేడం చాలా ఇబ్బందులు ఉంటే వాళ్ళని కూడా ఆదుకోవడం జరిగింది. అట్లా ప్రతి ఒక్కళ్ళు ఏ సమస్య ఉన్నా కానీ మా దృష్టి తీసుకొస్తే మేము మా చేత నేను సహాయం చేస్తాం, పరీక్షిస్తాం. మన వల్ల కాకపోతే మేడం దగ్గర తీసుకెళ్దాం, DO గారి దగ్గర తీసుకెళ్దాం, ఎట్లయినా సమస్యలు పరిష్కరించుకుందాం. అందరూ కూడా కల్లూరు మండలాన్ని అన్నిట్లో ముందుంచుతారని ఆశిస్తూ, దాంతోపాటు బెస్ట్ పెర్ఫార్మెన్స్ నిన్న ఆగమేఘాల మీద చెప్పారు, ఏ పిలిచారు, వెంటనే అప్లోడ్ చేయమన్నారు, అందరూ చేశారండి. కల్లూరులో ఉన్నటువంటి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ప్రతి ఈవెంట్లో కూడా మన కల్లూరు మండలం నుంచి అప్లోడ్ చేయడం జరిగింది. ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ అందరూ కోఆర్డినేషన్ చేసుకుని వెళ్దాము. మీ సహకారంతో కల్లూరు మండలాన్ని ముందుంచుతామని తెలియజేస్తున్నాం. Okay madam, thank you.
Thank you.